ఇట్లా వెళ్ళి వాళ్ళు ఎవరు లేరు, మాకు తెచ్చి వాళ్ళు ఎవరు లేరు. ఓ పూట వండుకుంటే ఓ పూట పత్తున్నట్టున్నది. మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. గురుగారు నన్ను వచ్చి ఇది పంపుతావని చెప్పాడు. భోజనాలు వండుకో నాకు లేదు, పాకల్లో ఉన్న వాళ్ళకి అందరికీ వరుస.
కృష్ణారావు గారు మాకు పోతారు, మళ్ళీ మాకు భోజనం ఏం పంపించారు. మా డాడీ వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఎవరు పనిలోకి వెళ్తలే, ఏటలు ఆగిపోయినాయి. అందుకే మా కృష్ణారావు మాకు భోజనం పంపించారు.
ఇక్కడ మాకు సావిత్రినగరం గ్రామంలో వారం రోజులు బట్టి తుఫాను కారణంగా మల్లాడి కృష్ణారావు గారు భోజనాలు ఇవి పంపించడం జరుగుతుంది. అలాగే మాకు ఏట నిషేధం కూడా లేకుండా ఇంటి దగ్గర కూడా ఉంటున్నాం. కాబట్టి ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం కూడా వచ్చేలాగా మన కృష్ణారావు గారు ఎప్పటికప్పుడే ఊర్లోకి వచ్చి ప్రతి ఇంటికి భోజనాలు పంపించడం జరుగుతుంది. ఆయనకి మా కృతజ్ఞతలు జరుపుకుంటున్నాం. Thank you Malladi Krishnarao sir.
ఈరోజు ఈ తుఫాను సందర్భంగా ఏ నాయకుడు కూడా ఎదురుపడి రాని సమయంలో మల్లాడి కృష్ణారావు ఆదుకుని ప్రజలందరికీ బిర్యానీ పంపించడం జరిగింది. ఆయన సహకారంతో గ్రామస్తులు, సావిత్రి గ్రామందరూ కూడా బిర్యానీ పట్టుకెళ్ళి సంతోషంగా తినడం జరుగుతుంది.
ముంతా తుఫాన్ ద్వారాగా మల్లాడి కృష్ణారావు ఈరోజు బిర్యానీ పంపించడం జరిగింది. ప్రజలందరికీ అందరూ సంతోషంగా పట్టుకెళ్ళారండి.
గురువుగారు నిన్న ఊరు చోటాకు వచ్చి తుఫాను కారణంగా మా వాగసామాలు చూసి ఈరోజు మాకు భోజనం పంపించారు. మేము అందరం కడుపు నిండా భోజనం ఆహారం తింటున్నాం. ఈరోజు మమ్మల్ని చూసిన వాళ్ళు ఎవరూ లేరు. అన్నదాతగా మాకు వచ్చి ఎదరుండి మాకు గురువు గారు మమ్మల్ని ఎంతో ఆదుకుంటున్నారు. ప్రతి ఒక్క రోజు వచ్చి మా వాగసామాలు చూస్తున్నారు. ఈరోజు ఇలా ఉన్నామంటే ఆయన కృపే.